నమస్తే, నేను Roja. Welcome to special drive. ఒకవైపు ఆర్థిక కష్టాలు, మరోవైపు ఆయుధ కొరత. అటు బలూచీల పోరాటం, ఇటు అగ్రరాజ్యాల వార్నింగ్. ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఎటూ తేల్చుకోలేకపోతున్నారు పాక్ పాలకులు. దాయాదిని ఉగ్రభూతం వెంటాడుతోంది. పాముకు పాలు పోసి పెంచినట్టుగా మారింది పాకిస్తాన్ పరిస్థితి. టెర్రరిజంపై ఉక్కుపాదం మోపలేక, భారత్ను ఎదుర్కోలేక మల్లగుల్లాలు పడుతోంది. యుద్ధంతో కష్టమేనంటోంది పాక్. వార్ జోన్పై ఇవాల్టి స్పెషల్ డిబేట్. పహల్గాం ఉగ్రదాడి తర్వాత ఇండో పాక్ బోర్డర్లో ఉద్రిక్తతలు నెలకొన్నాయి. ఇరు దేశాల మధ్య వైరి వాతావరణం పీక్స్ కు చేరిపోయింది. దాయాది కయ్యానికి కాలు దూవుతుంటే భారత్ యుద్ధానికి సన్నద్ధమవుతోంది. ఏ క్షణమైనా యుద్ధం జరగొచ్చని ప్రపంచ దేశాలు భావిస్తున్నాయి. అయితే అందరిలో ఒకటే ప్రశ్న, యుద్ధం వస్తే పాక్ పరిస్థితి ఏంటి? ఆ దేశంలో నెలకొన్న పరిణామాలేంటి? భారత్ను తట్టుకునే సత్తా ఆ కంట్రీకుందా? యుద్ధంపై అక్కడ ఎలాంటి చర్చ సాగుతోంది? ఇలా అనేక సందేహాలు సర్వత్రా వినిపిస్తున్నాయి. లైన్ ఆఫ్ కంట్రోల్ పొడవునా కాల్పులు జరుపుతూ కయ్యానికి కాలు దువ్వుతోంది పాకిస్తాన్ సైన్యం. ఆర్మీ పోస్టులపై తేలికపాటి ఆయుధాలతో దాడి చేస్తోంది. అత్యంత సున్నితమైన ప్రాంతాలుగా భావించే పర్గ్వాల్ సెక్టార్ పరిధిలోనూ ఇదే పరిస్థితి కనిపిస్తోంది. దీంతో రెండు దేశాల మధ్య యుద్ధమే సంభవిస్తే ఎన్ని రోజులు జరుగుతుంది, ఆ దేశం సామర్థ్యం ఎంత అనేది చర్చనీయాంశంగా మారింది. పాకిస్తాన్ వద్దున్న ఆయుధ సంపత్తిపై కేంద్ర ఇంటెలిజెన్స్ బ్యూరో ఇప్పటికే నివేదిక సిద్ధం చేసింది. గూఢచారుల్ని రంగంలోకి దింపి పాక్ ఆర్మీ సామర్థ్యం గురించి డేటా సేకరించింది. దేశానికి కావలసిన ఆయుధ సంపత్తిని పాకిస్తాన్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ పర్యవేక్షిస్తుంటుంది. కానీ ఆ దేశంలో ఇప్పటికే తీవ్ర సంక్షోభం నెలకొంది. చాలా వరకు ఆయుధాల తయారీ నిలిచిపోయింది. ఆఖరికి ఆర్మీకు సరఫరా చేసే నిత్యావసర వస్తువుల్లో కూడా కోత విధించారు పాక్ పాలకులు. కేవలం నాలుగైదు రోజులకు సరిపడిన ఆయుధాలే ఉన్నాయి. అందుకే యుద్ధమే వస్తే పాకిస్తాన్ వారం రోజుల్లో చేతులెత్తేస్తుందని అంచనా. దాయాదికి నాలుగు రోజులు మాత్రమే యుద్ధం చేయగల సామర్థ్యం ఉంది. యుద్ధ ట్యాంకులు నింపుకోవడానికి కూడా ఇంధనం లేని పరిస్థితి ఏర్పడింది. ఎం వన్ జీరో నైన్ హోవిట్జర్లు, బిఎం ట్వంటీ వన్ బహుళ రాకెట్ లాంచర్లకు మందుగుండు సామాగ్రి అందుబాటులో లేదు. అలాగే ఎస్హెచ్ ఫిఫ్టీన్ తుపాకులకు మందుగుండు సామాగ్రి లేదు. తుపాకులు, రాకెట్ లాంచర్లు కేవలం ప్రదర్శన వస్తువులుగా మారాయి. దీంతో పాక్ పాలకులు మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నారు.
ఇప్పటికే పాకిస్తాన్ అధిక ద్రవ్యోల్బణం, పెరుగుతున్న అప్పులు, తగ్గుతున్న విదేశీ మారక నిల్వలు వంటి తీవ్ర ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతోంది. ఆర్థిక సంక్షోభం సైనిక కార్యకలాపాలపై కూడా ప్రభావం చూపుతోంది. మరోవైపు పాకిస్తాన్ ఎంపీ అఫ్జల్ ఖాన్ వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. యుద్ధం అంటూ మొదలైతే ఆయుధం పట్టి కథన రంగంలోకి వెళ్తారా అంటూ ఓ రిపోర్టర్ అఫ్జల్ ఖాన్ ప్రశ్నించారు. ఆయన ఎగ్జిట్ ప్లాన్ చెప్పి ఆశ్చర్యపరిచారు. యుద్ధం అంటూ వస్తే తాను ఇంగ్లాండ్కు వెళ్లిపోతానంటూ సమాధానమిచ్చారు అఫ్జల్ ఖాన్.
और बतौर पाकिस्तानी अगर जंग बढ़ जाती है तो बंदूक लेकर बॉर्डर पर जाएंगे।
नहीं, अगर जंग बढ़ जाती है तो मैं इंग्लैंड चला जाऊंगा।
सर सर ये बताएं कि अगर भारत के अंदर कोई भी छोटा सा वाकया होता है।
मरवत साहब, तो आप नहीं समझते कि इन हालात में मोदी साहब को थोड़ा सा बैकग्राउंड में जाना पड़ेगा या थोड़ा सा पीछे हटना पड़ेगा?
हैं?
इन हालात में आप नहीं समझते कि मोदी को थोड़ा सा पीछे जाना चाहिए ताकि हालात नॉर्मल हों?
मोदी मेरे खाला का बेटा है जो मेरे कहने से पीछे जाएगा।
और बतौर पाकिस्तानी अगर जंग बढ़ जाती है तो बंदूक लेकर बॉर्डर पर जाएंगे।
नहीं, अगर जंग बढ़ जाती है तो मैं इंग्लैंड चला जाऊंगा।
सर सर ये बताएं कि अगर भारत के अंदर कोई भी छोटा सा वाकया होता है।
मरवत साहब, तो आप नहीं समझते कि इन हालात में मोदी साहब को थोड़ा सा बैकग्राउंड में जाना पड़ेगा या थोड़ा सा पीछे हटना पड़ेगा?
हैं?
इन हालात में आप नहीं समझते कि मोदी को थोड़ा सा पीछे जाना चाहिए ताकि हालात नॉर्मल हों?
मोदी मेरे खाला का बेटा है जो मेरे कहने से पीछे जाएगा।
యుద్ధం వస్తే ఇంగ్లాండ్ పారిపోతానంటూ పాక్ ఎంపీ చేసిన వ్యాఖ్యలపై బీజేపీ వెంటనే స్పందించింది. పాక్ ఆర్మీని ప్రజలు కానీ నాయకులు కానీ విశ్వసించడం లేదన్నారు ఆ పార్టీ అధికార ప్రతినిధి ప్రదీప్ బండారి. యుద్ధం వస్తే పాక్ కథ నాలుగు రోజుల్లోనే తేలిపోతుందన్నారు యోగా గురువు బాబా రామ్దేవ్. పాక్కు పోరాడే శక్తి లేదని, భారత్తో యుద్ధం జరిగితే ఆ దేశం నాలుగు రోజులు కూడా నిలవలేదని ఎద్దేవా చేశారు.